Hi friends, welcome to Sowbhagya's kitchen and fashion. ఇప్పుడు దాకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇవాళ నేను చూపించేది kooru magayi అండి. ఇదైతే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా ఒక మామిడికాయ తీసుకుందాం. బాగా కడిగి తొక్క తీసుకుని ఉంచుకోవాలండి ఈ మామిడికాయని. మనకి కోరుకునేది ఉంటాయి కదండి ఇళ్ళల్లో, బాగా సన్నగా ఉన్న కన్నం వైపు మనం కోరుకోవాలండి ఈ మామిడికాయని. మొత్తం మనకి టెంక ఒకటే ఉండాలి, మొత్తం చుట్టూరు మొత్తం కోరేసుకోవాలండి. మొత్తం కోరుకున్నాక మనకి ఇలా రసం కింద వచ్చి కింద సన్నటి తురుము కింద ఉంటుందండి. ఒకసారి మీకు చూస్తేనే అర్థమవుతుంది, చూసారా? ఇలా రావాలండి. ఇలా వచ్చాక మనం తిని సాఫీగా చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. మినిమం టూ అవర్స్ మంచి ఎండలో ఉండాలండి, అప్పుడు బాగుంటుంది మనకి kooru magayi. ఇప్పుడు చిన్న ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు వేయించుకోవాలండి. మనకి ఈ kooru magayi వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. అలాగే మనకి బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశ వాటిల్లో కూడా మనకి ఈ kooru magayi చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు వేగిపోయినాయండి. మనం ఇప్పుడు ఈ ఆవాల్ని మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మెంతులు కూడా ఒక స్పూన్ వేయించుకోవాలి. ఇవి చిన్న ఫ్లేమ్లో బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలండి స్లోగా. మెంతులు బాగా వేగితే కనుక మనకి పచ్చడి చేదు ఉండదండి. మెంతులు ఆవాలు రెండు పొడుము చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి కూర మొత్తం కలిపితే ఎంత వచ్చిందో అనేది మనం కొలత తీసుకోవాలి. మనకి గ్లాస్లో సగానికి వచ్చిందండి ఈ కూర. కూర ఎంత వచ్చిందో దాంట్లో పావు వంతు ఉప్పు, హాఫ్ కారం తీసుకోవాలండి. తురుము ప్లేట్లోకి తీసేసుకుని ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి కలిపి నేను తురుములో వేసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తొక్క తీసి వేసుకుంటున్నాను. మనకి మామిడికాయ తురుము ఎంత వచ్చిందో దాంట్లో సగానికి వెల్లుల్లిపాయలు తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. రెండు గరిటెలు నువ్వుల నూనె వేడి చేసుకోవాలండి. ఇది పొయ్యి మీద పెట్టుకుని నేను తురుములో కారం వేసాను కదా, తురుము కారం బాగా కలుపుకుంటున్నానండి.
తురుము కారం బాగా కలిసాక నూనె మరిగిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముద్ద పెట్టి దానిపైన మనం వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి పచ్చివాసన రాదు, అసలు వెల్లుల్లిపాయ చాలా టేస్టీగా కూడా ఉంటుంది పచ్చడి. మనం వేడి వేడి నూనె వేసాం కదండి, చేయి పెట్టకుండా జాగ్రత్తగా స్పూన్తో కలుపుకుందాం. మీరందరూ కూడా ఒకసారి ఈ కోరుమాగాయని ట్రై చేయండి. టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది. అలాగే ట్రై చేశాక నాకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదైతే కనుక మనకి వన్ మంత్ నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకి నూనె ఎక్కువైనట్టు కనిపిస్తుందండి, కానీ కలుపుకున్నాక మనకి నూనె అసలు ఉండదు, మొత్తం నూనె పీల్చేసుకుంటుంది kooru magayi. బాగా కలుపుకున్నాక మనకి ఒకవేళ నూనె కావాలనుకుంటే బాక్స్లోకి తీసుకున్నాక మనం పైన వేసుకోవచ్చండి, వేడి చేసుకోవాల్సిన పని లేదు. మనకి kooru magayi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ కానీ రెసిపీస్ కానీ కావాలనుకుంటే కనుక ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి. బాయ్.